అఘోరి హెచ్చరికల నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసులు ఆమెను అడ్డుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో తంగళ్లపల్లి మండలం జిల్లేల గ్రామ శివార్లో పోలీసులు నిలిపివేశారు. దీంతో ఆమె పోలీసులతో వాగ్వాదానికి దిగింది.
బాబుకి కావాల్సిన సిరప్పులన్నీ బయట కొనుక్కునేదాన్ని.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని దర్గాను నేడు కూల్చివేస్తానని కొన్ని రోజుల క్రితం అఘోరి ప్రకటించింది. అఘోరి హెచ్చరిక నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసు యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టారు. ఆమె కదలికలపై నిఘా ఉంచారు. ఫిబ్రవరి 3న రాజన్న సన్నిధికి వస్తానని ముందే చెప్పడంతో జిల్లా సరిహద్దు జిల్లాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అఘోరి అక్కడకు రావడంతో అప్రమత్తమైన పోలీసులు వెంటనే అడ్డుకున్నారు.